ఎవరి తప్పొప్పులున్నా, నాయున్నా, నేను అధికారంలో ఉన్నా, అధికార గతంలో అధికారంలో ఉండి ప్రతిపక్షం ఇప్పుడున్నటువంటి అధికారంలోకి వచ్చిన విచారణలు ఉండేటి విచారణలు ఉంటే ఎవరు క్లీన్ చిట్ ఇచ్చేది లేదు. నా మీదైనా నీ మీదైనా అన్న మీదైనా ఎలాంటి తప్పులున్నా కూడా ప్రజల మధ్యలో ఉంటాం కాబట్టి తప్పకుండా అధికార యంత్రాంగం తన పని తను చేసుకుంటుంది.
congress పార్టీ హామీలు ఇస్తుంది తప్ప.
ఉన్నారు మేము ఇచ్చిన మేము వచ్చిన వంద రోజులల్లా ఎప్పుడు వాళ్ళు పదే పదే మాట్లాడేది రైతు బంధు ఎందుకు చేయలేదు, రైతు రుణమాఫీ ఎందుకు చేయలేదు అంటున్నారు. పదేళ్ళల్లా ఆ రోజు వైఎస్ఆర్ గారు సోనియమ్మ నాయకత్వంలో, మన్మోహన్ సింగ్ గారి గవర్నమెంట్లో, రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్లో ఏకకాలంలో చేసినాం. అప్పటి నుంచి ఇప్పటి వరకు వాళ్ళు చేయలేదు. మేము చేస్తామని మాట ఇచ్చినాం, మాట నిలబెట్టుకుంటాం. ఒక అవకాశం రెండు నెలల రెండు నెలలు అయింది, మూడో నెల నుంచి మనకి ఎన్నికల కోడ్ వచ్చింది, ఉచిత బస్సు ప్రయాణం అయింది, పది లక్షలు ఆరోగ్యశ్రీ అయింది, రెండు వందల యూనిట్లు కరెంట్ అయింది, ఐదు వందల గ్యాస్ సిలిండర్ అయింది, మరి ఎనిమిది వేల కోట్లు మేము ఆల్రెడీ కేటాయించినాం ఇండ్ల కోసము. ఇవన్నీ జరుగుతున్నాము. ఐదు ఐదు ఎకరాల వరకు రైతు బంధు పడ్డది, పది ఎకరాలు ఉన్న వాళ్ళకి పడలేదు, అది కూడా వేస్తాం. అది బంద్ అని కాదు, అది కూడా వేస్తాం. అక్కడ బడ్జెట్ లోపం ఉన్నది కాబట్టి, బడ్జెట్ లోటుగా ఉంది కాబట్టి కొద్దిగా టైం పడుతుంది తప్ప ఇచ్చిన మాట ఏది కూడా మాది పెద్ద కట్టడాలు లేవు, పెద్ద భవంతులు కట్టేది లేదు, పెద్ద ప్యాలెస్లు కట్టేది లేదు. ఏదున్నా ప్రజలకు సంపద పెంచడం, ప్రజలకు పంచడం, ఇదే congress లక్ష్యం. ఆ రోజు కూడా రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు కూడా ఎన్నో సంక్షేమ పథకాలు, ఎన్నో స్కీములను అప్రతిహతంగా ఆ రోజు నడిపించారు. అదే స్ఫూర్తి ఈరోజు పేదల కోసమే, బడుగు బలైన వర్గాల కోసం, ప్రజల కోసం, వెనుకబడ్డ వర్గాల కోసం, పేదల కోసం ఖచ్చితంగా చేస్తాం. ఏ ఒక్క పథకం కూడా ఆగదు, అది పక్కా మేము చెప్తున్నాం. మీకు మళ్ళీ చెప్తున్నా, రైతు రుణమాఫీ అంటేనే పేటెంట్ రైట్ congress ఈ రోజు వరకు, కేర్ ఆఫ్ అడ్రస్ congress. అంత సంపూర్ణంగా ఎవరు చేయలేదు, మళ్ళీ మేమే చేస్తాం. అది అక్కడ ఏం ప్రాబ్లం లేదు, ఇక్కడ ఏం ప్రాబ్లం లేదు. మీరు కూడా దయచేసి ఒక పేదింటి బిడ్డ నిలబడ్డది, అన్నదమ్ములు అక్క చెల్లెలు అందరూ సహకరించండి. ఏ పోరు ఉండదు. అందరి అంతిమ లక్ష్యం కేంద్రంలో congress రావాలి, రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలి. ముప్పై నాలుగు సంవత్సరాల క్రితం రాజీవ్ గాంధీ చంపబడ్డాడు ప్రధానిగా ఉండి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు వాళ్ళ కుటుంబంలో ఎలాంటి రాజ్యాంగబద్ధమైన పదవులలో లేరు. కనీసం సొంతం కోసం, వాళ్ళు సొంత ఇల్లుల కోసం కూడా ఆలోచన చేయలేదు. ఎప్పుడు ప్రజల కోసమే ఆలోచించరు. ఈరోజు గాంధీ గారి ఆలోచన విధానం ప్రమా ప్రమాదంలో పెట్టిర్రు. గాడ్సే సిద్ధాంతాన్ని ముందు తీసుకొచ్చిర్రు. అంబేద్కరిజం, అంబేద్కర్ రాసినటువంటి హక్కుల రాజ్యం, ప్రజాస్వామిక రాజ్యాంగం ప్రమాదంలో పడుతుంది. కాబట్టి రాహుల్ గాంధీ గారి లాంటి నాయకుడు ఈరోజు ఈ దేశానికి అవసరము. అందుకోసం రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయడమే మా అందరి లక్ష్యంగా పనిచేస్తున్నాం. నేనైతే మంత్రినే కదా, నా ఎలక్షన్లు అయితే అయిపోయినాయి కదా, అయినా కూడా నా ఎలక్షన్లో మొన్న నాకు వ్యతిరేకంగా చేసిన వాళ్ళని కూడా నేను తీసుకున్నాను. అంతిమంగా నాకు అక్కడ రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలి. ఈ గాంధీ గారి ఐడియాలజీ, నెహ్రూ గారి పంచవర్ష ప్రణాళికలు, గరీబీ హఠావో సిద్ధాంతంతో పేదలకు అనేక రకాలుగా అభివృద్ధి పదంలో తీసుకొచ్చినటువంటి ఇందిరమ్మ పరిపాలన, మరి పివి నరసింహారావు గారి ఆర్థిక సరళీకరణ విధానాలు, అదేవిధంగా మన్మోహన్ సింగ్ గారు సంపద పెంచినటువంటి విధానాలు, మరి అంబేద్కర్ రచించినటువంటి ప్రజాస్వామిక హక్కులు, మానవులు అనేటువంటి వారందరికీ కూడా ఇవాళ రాజ్యాంగంలో హక్కులుంది, హక్కు ఉంది. అర్థం చేసుకోండి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మహిళా, మైనార్టీలతో పాటు ఈ దేశంలో పుట్టిన ప్రతి పౌరునికి రాజ్యాంగబద్ధంగా నీకు అనేక హక్కులు ఉన్నాయి. అలాంటి దాన్ని తీసేసి ఇవాళ మనుధర్మ శాస్త్రాన్ని తీసుకొచ్చి ముందు పెడుతున్నారు. కాబట్టి రాహుల్ గాంధీ గారు ప్రజల నాయకుడు, అన్ని సిద్ధాంతాలు తెలిసిన నాయకుడు. ఆయన కోసము, ఈ దేశ రక్షణ కోసం ఆయన అవసరం ఉంది. కాబట్టి అందరం ఎవరికి ఎలాంటి భేదాభిప్రాయాలున్నా, భిన్నాభిప్రాయాలున్నా అంతిమంగా పైనున్న నాయకుని మీదనైతే ఉండకూడదు. నా మీద కోపం ఉండొచ్చు, ఇక్కడ ఉన్న వాళ్ళ మీద, లేకుంటే ఒక్కొక్కసారి రే రేవంత్ రెడ్డి మీద కూడా కొంతమంది కోపం ఉండొచ్చు. మాకందరికంటే అతీతమైన త్యాగాల నాయకుడు, త్యాగాల కుటుంబం రాహుల్ గాంధీ, సోనియమ్మ. కాబట్టి ఇంకా వాళ్ళ మీద కూడా మనం అక్కసు వెళ్ళ కక్కునే ఎలక్షన్ కాదు ఇది. కాబట్టి ఐక్యంగా పనిచేసేటువంటి ఎలక్షన్ మీరందరూ సహకరించాలి.